Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బాలామృతంతో కేక్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. ముందుగా ఒక మిక్సీ కప్ తీసుకొని రెండు కప్పుల బాలామృతం పొడిని మిక్సీలో వేసుకోవాలి. రెండు కప్పుల బాలామృతం పొడికి ఒక కప్పు చక్కెర వేసుకోవాలండి. ఇవి రెండు మిక్సీ పట్టుకున్న పౌడర్ అండి ఇది. ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సోడా, రెండు ఎగ్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సర్తో బాగా కలుపుకుందాము. కలుపుకొని తగినన్ని పాలు వేసుకుంటూ కరెక్ట్గా కేక్ మిక్సర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. కాచి చల్లార్చుకున్న పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేసుకుంటే పాలు ఎక్కువయ్యి కేక్ మిక్సర్ జోరుగా అయిపోతుంది కదా, చూసుకుని తక్కువగా వేసుకోండి. ఐదు నిమిషాలు ఇలాగే తిప్పినట్లయితే ఏమైనా ఉండలు అవి ఉంటే కరిగిపోయి కేక్ బ్యాటర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బాగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేట్టుగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం స్టీల్ బౌల్ తీసుకున్నాను. ఇక్కడ స్టీల్ బౌల్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని మొత్తం అంతా అయ్యేట్టు రాసుకోవాలండి. ఇలా బాక్స్ని రెడీ చేసి పెట్టుకోండి. నెయ్యి మొత్తం బాక్స్ అంతా అయ్యే విధంగా అప్లై చేసుకొని అందులో ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ నేతిలో వేయించుకొని పక్కన పెట్టుకున్నాను ఇంతకుముందే. అవి ఇందులో వేసుకుందామండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో వాటర్ వేయకూడదండి. ఒక స్టీల్ బౌల్ని అడుగున పెట్టి పైన ఈ కేక్ మిక్సర్ రెడీ చేసుకున్న బౌల్ని దానిపైన పెట్టి మూతకి బెల్ట్ అలాగే విజిల్ కూడా తీసేసి దీనిపైన పెట్టాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా చేయాలండి. చిన్న మంటలో ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదండి, కేక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు చాక్ పెట్టి టెస్ట్ చేద్దాము. చాక్ ఏమో అంటుకోకపోతే కనుక కేక్ రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, ఏమో అంటుకోలేదు. ఇప్పుడు ఇందులోంచి తీసేసుకుందామండి. కేక్ బాగా చల్లారనిచ్చి అప్పుడు ప్లేట్లోకి తిరగేసుకుందాము. ఇప్పుడు చల్లారింది. చల్లారిన తర్వాత ముందుగా పక్కన ఇలా చాక్ పెట్టి కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ప్లేట్లోకి తిరగేసుకుందాము. బోర్లించినట్లయితే కేక్ రెడీ అయిపోతుందండి, క్లీన్గా వచ్చేస్తుంది. సో ఇక కేక్ తయారైపోయినట్టే. ఈ బాలామృతంతో తయారు చేసిన ఐటమ్స్ పిల్లలు కానీ పెద్దలు కానీ రోజు తినటం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. Thanks for watching.